Srikakulam జిల్లా పొందూరు లోలుగు కేజీబీవీ పాఠశాల ప్రిన్సిపల్ ఎమ్మెల్యే కూన రవికుమార్ పై సంచలన ఆరోపణలు చేశారు. ఈ నేపథ్యంలో గత మూడేళ్లుగా లోలుగు కేజీబీవీలో ప్రిన్సిపల్ గా పనిచేస్తుంది సౌమ్య. తనను ఏ కారణం లేకుండా ఇచ్చాపురం కంచిలి బదిలీ చేశారని ఆరోపిస్తున్నారు. కూన రవికుమార్ అనుచరులు తనను వేధించారంటోంది. ఎమ్మెల్యేకు సహకరించాలని, లేదంటే మీరు ఇక్కడ పని చేయలేరని గతంలో వేధించారన్నారు. ఎలాంటి కారణం లేకుండా వేరే ప్లేస్ కు బదిలీ చేయడం వెనుక ఎమ్మెల్యే రవికుమార్ హస్తం ఉందని, అంతేకాకుండా ఎమ్మెల్యే చెప్పేవే అధికారులు కూడా చేస్తున్నారని ఆరోపించారు ఆమె. ఎవరికి చెప్పినా తనకు న్యాయం జరగడం లేదని మనస్తాపంకి గురై అస్వస్థతకు గురైందంటున్నారు కుటుంబ సభ్యులు.
సౌమ్య, నేను కేజీబీవీ లోలుగులో ప్రిన్సిపల్గా రెండు వేల ఇరవై నుండి పనిచేస్తున్నాను. పనిచేస్తున్నప్పటి నుంచి కూడా ఎంతో క్రమశిక్షణతో నిబద్ధతతో పనిచేస్తున్నాను. అయితే ఎమ్మెల్యే గారు కూన రవికుమార్ ద్వారా నాకు చాలా వేదనలు, ఒత్తిడులు ఎదురవుతున్నాయి. అక్కడ స్థానికంగా ఉండే కార్యకర్తలు కూడా నా దగ్గరికి వచ్చి, పారంనాయుడు, కామరాజు, రాంబాబు తదితర వ్యక్తులు నా దగ్గరికి వచ్చి, అమ్మ బోల్డ్ మంది సహకరిస్తున్నారు, మీరెందుకు సహకరించట్లేదు, గతంలో కూడా చాలా మంది అలాగే చేశారని అని నాతో చెప్పడం జరిగింది. వాళ్ళు అలా చెప్తే నా క్యారెక్టర్ని నేను దిగజార్చుకునే అంత నీచమైన స్థితిలో నేను లేను. అందువల్ల నేను వాళ్ళు చెప్పిన కొన్ని విషయాలకి లొంగకపోవడంతోనే ఇంత కక్ష సాధింపు, వేధింపు చర్యలు నా పైన జరుపుతూ అన్యాయంగా నన్ను కంచిలికి బదిలీ చేశారు. ఎందుకు ఇలా చేస్తున్నారో వాళ్ళ ఇంటర్నల్ ఉద్దేశం ఏంటో కూడా ప్రతి ఒక్కరూ ప్రత్యక్షంగా వాళ్ళకి అర్థమవుతుంది. నా దగ్గరికి కూడా వచ్చి చెప్పడం జరిగింది. అయితే అధికారులందరూ కూడా దీనిపైన స్పందించి నాకు న్యాయం చేయాల్సిందిగా నేను వేడుకుంటున్నాను.
శ్రీకాకుళం జిల్లా పొందూరు లోలుగు కేజీబీవీ పాఠశాల ప్రిన్సిపల్ ఎమ్మెల్యే కూన రవికుమార్ పై సంచలన ఆరోపణలు చేశారు. ఈ నేపథ్యంలో గత మూడేళ్లుగా లోలుగు కేజీబీవీలో ప్రిన్సిపల్ గా పనిచేస్తుంది సౌమ్య. తనకు ఏ కారణం లేకుండా ఇచ్చాపురం కంచిలి బదిలీ చేశారని ఆరోపిస్తున్నారు. కూన రవికుమార్ అనుచరులు తనను వేధించారంటోంది. ఎమ్మెల్యేకు సహకరించాలని, లేదంటే మీరు ఇక్కడ పని చేయలేరని గతంలో వేధించారంటున్నారు. ఎలాంటి కారణం లేకుండా వేరే ప్లేస్ కు బదిలీ చేయడం వెనుక ఎమ్మెల్యే రవికుమార్ హస్తం ఉందని, అంతేకాకుండా ఎమ్మెల్యే చెప్పేవే అధికారులు కూడా చేస్తున్నారని ఆరోపించారు ఆమె. ఎవరికి చెప్పినా తనకు న్యాయం జరగడం లేదని మనస్తాపానికి గురై అస్వస్థతకు గురైందంటున్నారు కుటుంబ సభ్యులు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సౌమ్య అందిస్తారు. సౌమ్య సౌమ్య ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది? తను మాట్లాడుతుందా? తన వాంగ్మూలమైన ఏమైనా తీసుకున్నారా పోలీసులు? అసలు పోలీసులు ఏం చెప్తున్నారు?
ఎస్ దీపిక, చూసుకున్నట్లయితే శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస నియోజకవర్గం పొందూరుకు సంబంధించినటువంటి లోలుగు కేజీహెచ్ పాఠశాల ప్రిన్సిపల్ సౌమ్య విషయం గత కొద్ది రోజులుగా రన్ అవుతుంది. అయితే ఈవిడ స్థానిక ఎమ్మెల్యే కూన రవి తనపై తనపై తనని మానసికంగా వేధిస్తున్నారని చెప్పి పలు రకాలైనటువంటి సంచలన ఆలో ఆరోపణలు చేశారు. అయితే ఈ నేపథ్యంలోనే గత మూడు రో మూడేళ్ళ మూడేళ్ళుగా కూడా ఈమె లోలుగు కేజీహెచ్ లో ప్రిన్సిపల్ గా పనిచేస్తున్నారని తెలుస్తుంది. అయితే ఏ కారణం లేకుండా ఇచ్చాపురం దగ్గర ఉండే కంచిలికి ఈమెని ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయడం అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తిగా కూడా ఆ ఎవరైతే కూన రవి ఉన్నాడో ఎమ్మెల్యే, ఆయన కావాలని ఈమెపై కక్షగట్టి ట్రాన్స్ఫర్ చేయించారని అయితే చెప్పుకొచ్చింది. అయితే ఈ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఆ ఈ ఏదైతే మనకి పేరెంట్స్ కమిటీ ఉందో మనకి మెగా పేరెంట్స్ మీటింగ్, అప్పుడు పేరెంట్స్ మీటింగ్ అయిన తర్వాత దగ్గర నుంచి ఈమెని వీళ్ళు వేధిస్తున్నట్లుగా చెప్తుంది. అయితే దీనికి సంబంధించినటువంటి పేరెంట్స్ కమిటీ చైర్పర్సన్ పారినాయుడు అలాగే ఇంకొంతమంది వ్యక్తులు తను వేధిస్తున్నారని ఎమ్మెల్యే కూన రవి వాళ్ళకి సహకరిస్తున్నట్లుగా అయితే చెప్పింది. అయితే గత కొద్ది రోజులుగా ఈ విషయం బయటకు చెప్తున్నప్పటికీ కూడా ఎవ్వరూ పట్టించుకోవట్లేదు అని చెప్పి మనస్తాపానికి కూడా ఈ రోజు అధికంగా బీపీ టాబ్లెట్స్ తీసుకొని ప్రస్తుతానికి హాస్పిటల్ పాలైనట్లుగా మనకు తెలుస్తుంది. అయితే ప్రస్తుతానికి ప్రిన్సిపల్ సౌమ్యకి అయితే మెలకు మెలకు రావడం జరిగింది. అయితే మొత్తానికి ఈ విషయంలో డాక్టర్స్ మాత్రం ప్రస్తుతానికి ఆమె ఆరోగ్య పరిస్థితి బాగానే ఉంది అని చెప్తున్నారు. ఒకవైపు కుటుంబ సభ్యులందరూ కూడా ఆవిడ ఈ వేధింపులు భరించలేక ఆత్మహత్య యత్నానికి పాల్పడింది అని చెప్తుంటే ప్రస్తుతానికి డాక్టర్స్ మాత్రం అలాంటిది ఏమీ లేదు, ఏమీ తినకపోవడం వలన ఇదంతా జరిగింది కానీ అలాంటి ఆనవాళ్ళు ఏమీ ప్రస్తుతానికి కనిపించడం లేదు అని చెప్తున్నారు. అయితే ఆ అధిక మొత్తంలో ఏవైతే బీపీ టాబ్లెట్స్ తీసుకున్నానని చెప్పి స్వయంగా ప్రిన్సిపల్ సౌమ్య మాత్రం మీడియాకు చెప్తున్నటువంటి పరిస్థితి మనకి కనిపిస్తుంది. అయితే ప్రస్తుతానికి ఆరోగ్యం నిలకడగా ఉన్నప్పటికీ కూడా ఇతర పరీక్షల కోసం కూడా ఆమె బ్లడ్ శాంపిల్స్ తీసుకొని ప్రస్తుతానికి డాక్టర్స్ అయితే మాత్రం టెస్ట్ చేస్తున్నారని మనకు తెలుస్తుంది. ఏదేమైనా సరే ఈ వ్యవహారం రోజుకొక మలుపు తిరగడంతో పాటు chandrababu నాయుడు కూడా ఈ ఆరోపణలన్నీ సీరియస్ గా తీసుకున్నట్లు మనకు తెలిసింది. ఎవరైతే ఎమ్మెల్యే కూన రవి ఉన్నారో ఆయనకి ఈ వ్యవహారం మొత్తం మీద కూడా ఖచ్చితంగా వివరణ అడిగినట్లు తెలుస్తుంది. అయితే రెండు రోజుల్లో ఆయన పూర్తి వివరాలు ఇస్తానని చెప్పినట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఆయన ఇప్పటికే విదేశీ పర్యటనలో భాగంగా అమెరికాలో ఉన్నారు. సో అమెరికా నుంచి ప్రస్తుతానికి ఆయన రిటర్న్ వస్తున్నట్లు తెలుస్తుంది. కాబట్టి రిటర్న్ వచ్చిన తర్వాత ఒక రెండు రోజుల్లో పూర్తిగా ఈ అంశాలకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా chandrababu నాయుడు ముందు పెడతానని ఎమ్మెల్యే రవికుమార్ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే మాత్రం ఆ ఎవరైతే ప్రిన్సిపల్ ఉన్నారో సౌమ్య, ఆవిడ ఆరోగ్య పరిస్థితి మాత్రం చాలా నిలకడగా ఉందని డాక్టర్స్ అయితే చెప్తున్నారు. అయితే ఈ విషయం మొత్తం మీద కూడా ప్రస్తుతానికి పోలీసులు ఎలాంటి కేసు నమోదు చేసుకోలేదని తెలుస్తుంది. ఎందుకంటే సౌమ్య కేవలం ఆరోపణలు చేస్తుంది కానీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టేటటువంటి ఆ ప్రయత్నం అయితే ఇప్పటి వరకు చేయలేదు. అందుకే మొత్తం వ్యవహారం మీద పోలీసులు కేసు నమోదు చేసుకోలేదని మాత్రం చెప్తున్నారు దీపిక.
Right, thank you Soumya.